సార్లు కలిసి నా వెళ్ళిపోయే ముందు చివరిసారి చూడడం నిజంగా స్పెషల్ ఉంటుంది ఇంకో పది నిమిషాల తర్వాత నేను నీతో మాట్లాడాలంటే ఇంటర్నేషనల్ కాల్ అవుతుంది తెలుసా నువ్వు చదివేది ఆర్ట్స్ నీ కామర్స్ వర్క్ అవుట్ మికి నువ్వు చాలా స్టైల్ గా ఉంటుందనుకుని ఎప్పుడు పెట్టుకు తిరుగుతుంటావే నీ డాగ్ గ్లాసెస్ ఎవరికన్నా ఇచ్చేసేయి 70s లో విలన్ లా ఉంటావా చూసావా బ్రేక్ అప్ అవగానే నేను ఎంత ఫుల్ ఫుల్ అనేసాలి చెప్పేస్తున్నావు నువ్వు ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయకపోతే బా నేను అలాగే వద్దను ట్రై చేయకుండా ఉంటా అలాగే నేను చేశాను కదా నీకు తెలుసుందా అవుతురోలు తెలియకుండా అన్ని లోపల దాచేస్తుండి ఎలా తెలుస్తే పద్ధతి మార్చుకో ఐల్ ఇంకా ఏ ఐపాడ్ సాంగ్స్ మొత్తం డిలీట్ చేస్తే కుదరకపోతే అట్లాంటిక్ లో పడే చాలా భయంకరమైన పాటలు అవి

నేను నవ్వు చూసే పడిపోయాను నేను నైట్ టైం టెన్ థౌసండ్ వాట్స్ బల్బ్ వెలిగిస్తే ఎంత మెరుపు వస్తో అంత వెలుగు వచ్చేస్తాను నేను చూడగానే మళ్ళీ హండ్రెడ్ వల్ల కాల మామూలు మగల వాళ్ళు ఏమవుద్దు కింద పడి దేనికి చచ్చిపోతాను అయితే నేను మా ప్రొఫెసర్ ని చూసి నవ్వాలి ఆయన గ్రూప్ లో నాకు సీట్ కావాలి నీకు సీట్ ఒక నీకు ఎవరికి ఇస్తాడు బేబ్స్ వాడికి పాస్తాల పాయిసన్ కలిపి చంపేస్తాను మైకేల్ చెప్పాడని చెప్పు చెప్పండిలే మీరా వేర్ ఇస్ మై స్విమ్ సూట్ ఇట్స్ ఇన్ ది కబర్డ్ హే హూ దట్ ది స్కిప్

ఉన్నాడు ఇప్పుడు ఒక చూశాను చాలా బాగుంది ముందు నుంచి ఎలా ఉంది బాగుంటే నీ ఫోన్ కట్టి దాని తను మాట్లాడేవాడు కదా నీ గొడవ అండి ఎవడైనా తగులుకున్నాడా సుధీర్ మై ఫాదర్స్ ఫ్రెండ్స్ సన్ హిజ్ అ పొలిటీషియన్ డిన్నర్కి పిలిచాడు ఏం చేయను నన్ను అతను ఇష్టపడుతున్నాడేమో అనిపిస్తుంది నువ్వు కూడా అంతేం లేదు కొంచెం వెళ్ళనా వెళ్ళు దగులుగా తాడ తీసే వాడికి అమ్మాయి అంటే విరక్తి కలిగాలి చేసే విష్ ఆల్ ది బెస్ట్ కానీ నేను నీతో ఏమేం తప్పులు చేశానో అవి మళ్ళీ చేయకూడదు అనుకుంటున్నాను సో నువ్వు నన్ను గైడ్ చేయాలి నాకు వేరే దారి లేదు కదా తప్పదు కదా మీరా సుధీర్ గడితే డివర్కి వెళ్తా

ఈ రోజు నా టెలిఫోన్ మెసేజ్ బాక్స్ అంత అమ్మాయి మెసేజ్తో వచ్చి వచ్చి క్రాష్ అయిపో సర్జీ మ్యానుఫాక్చరింగ్ డిఫెక్ట్ సర్జీ నేను ఎక్కువసేపు దేంట్లో కూడా బాధగా ఉండలేను సర్జీ అమ్మాయి వెళ్ళిపోయినప్పుడు మీ అర్జున్ కూడా ఎలాగో ఉంటాడుగా ఇలా ఎప్పటికీ ఉంటాడు ఉండలేడు అమ్మాయి వెళ్ళిపోయిన రెండు నెలల్లో నలభై పుస్తకాలు చదివాడు వందకి పైగా మొక్కలు నాటాడు రోజుకి ఏడు మైళ్ళు చొప్పున దాదాపు ఐదు వందల మైళ్ళు నడిచాడు అయినా వసుమతి మనసులోంచి వెళ్ళలేదు అందుకే టికెట్ కొనుక్కొని అలహాబాద్ రైలుకి కనపడే డ్రెస్ కలర్ గుర్తుందా ఖాళీగా ఉండాలి మీరు భారతరత్న ఇచ్చేయ ఒక అమ్మాయి కోసం అంత దూరం ట్రావెల్ చేశాడంటే మాలో ఏం చేస్తున్నాడు ఆ మోతిలాల్ మిఠాయి దుకాణాల్లో మా ఇచ్చి మైసూరుపాకు చేస్తున్నాడా వాడి ఇంటెన్సిటీ నీకేం తెలుసు అయ్యా అలాంటి ప్రేమ జీవితంలో ఒక్కసారి పుడుతుంది ఓకే ఒకసారి మీ వాడు ఒకసారి కానీ నేను ఇప్పుడు పది పదిహేను సార్లు ప్రేమించాను దానికి మీరే ఉండరు అది ప్రేమ కాదు సార్ మరేంటో డిక్షనరీలో అలాంటి ఫీలింగ్స్కి పేర్లు ఇంకా పెట్టలేదు సర్జీ అమ్మాయి ఎక్కడికి వెళ్తే మనం అక్కడికి వెళ్ళిపోవడం మనం మొబైల్ నెట్వర్క్ లేదంటే హజ్ కుక్క పిల్ల ఒక అమ్మాయిని చూస్తాం మాట్లాడతాం వర్కౌట్ అనేది కలిసి తిరుగుతాం వర్కౌట్ అవ్వలేదనుకోండి అనుకోండి విడిపోతాం మనం ఎవరినో తగులుకుంటాం అమ్మాయి ఇంకెవరినో తగులుకుంటుంది వాడు భుజాలు మీద చేస్తాడు ముద్దులు పెట్టుకుంటాడు ఇంకా సర్జీ బిజీ చిన్న డౌట్ అంత దూరం వెళ్ళి వచ్చాడు అన్నారు కనీసం అక్కడ ఏంటి కాఫీ సొండ్ కాఫీ దాగొచ్చు అన్నారు కనీసం చిన్న ముద్దు కూడా పెట్టుకోలేదు ఏ విషయం కూడా ఎందుకు దూరం స్వామి ఇప్పట్లో పెళ్లికి ముందు అన్నీ అయిపోవడం అప్పట్లో లేదు నా మీద నాకున్న గౌరవం నేను జంతువుని కాదు మనిషిని అన్న గౌరవం కనీసం ముద్దు రుచి చూసి బాగుందో లేదో చెప్పడానికి ఏం పాయసం కాదు ప్రాణం నా మనిషి అయినా పెదాలు బాగున్నాయని అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా ఇంకేం చూస్తే అమ్మాయి కరెక్ట్ తెలుస్తుందా కళ్ళు <laughs> Are you right? I'm fine. Okay. All right. The car's I, think, just up there. I think. I think. Are you alright? Well, Are you gonna be sick? Oh, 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 right. sick okay. Sick. Hang on. Okay. Just stand up. Whoa. Whoa. what's happened to the car? Oh, sorry. Okay. Just have a breather. All right. So just deep breaths. Okay. Feel Look. I can just see the car's just up here. So let's just let's just keep going. Okay. All right. Come on, come on, come on, come on. Oh. Guys look look my friend isn't in well. I just wanna take her home. You're just looking just for a on. good time. that's it. <laughs> You're doing fine? We're fine, thank you. Uh uh, I don't think so. Dude, seriously, I said we're okay. Uh uh. Please, mind your own business. We're fine here. Oh, really? Okay, go ahead. I was going to have some fun. Strangers in the night. La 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 la. Okay. Control. Bravo Charlie, Young 15 calling in. I repeat, Bravo Charlie, Young 15 calling in. I have a possible situation. The Waldorf nightclub is the best in parking level one. A black sedan carrying three Caucasian males and two Africans. This is going to a possible situation likely to take place. I need backup immediately. I repeat, I need backup immediately. Uh oh. I'm scared. I'm scared. That's the longest switchblade I had ever seen in my life. I'm scared. <laughs> oh, you want to see what I'm carrying? You want to see what I'm carrying? I have the most powerful handgun in the world. It is called 44 Magnum. One wrong move from you guys, I'm going to blow your head clean off. You want to check that? What's 으아, 쟈다. Thank you so much for tonight. I seriously can't thank you enough. I once had a goal, or shall I say she once had to? She showed me her room, isn't it good? Shall I teach you something? I love it. ఫస్ట్ నీకే చెప్పాలనిపించింది కంగ్రాచులేట్ మీ ఎందుకే అమ్మాయి పేరేంటి అమ్మాయితో అన్ని అయిపోయాక పేరేంటారా ముందు ముందే No, just kidding. Just kidding. Mmm. Monsieur! this is for you mm. thank you నీ నవ్వు చాలా బాగుంటుంది యూ హావ్ ఎ గ్రేట్ స్మైల్ ఐ నో లాస్ట్ వీక్ డిన్నర్ కి పిలిస్తే ఇప్పుడు ఓకే చేశా అంత ఆలోచించాలా ఆన్సర్ కావాలా నవ్వు కావాలా రెండోదే కమ్ సో దిర్ తో వెళ్తున్నాను యు ఆర్ ఆఫ్ మై సిస్టమ్ మీరా ఇస్ అవుట్ ఆఫ్ మై సిస్టమ్ మీరా మరో అబ్బాయి పేరు చెప్పగానే తనని మర్చిపోవాలనే తొందరలో మిషల్ని ప్రేమించాలనుకునే మైకల్ వేరే అమ్మాయి దొరికిందనగానే మైకల్ని మర్చిపోవాలనే తొందరలో సుధీర్ని ప్రేమించాననుకున్న మీరా కాలం ఎంత వేచి చూసినా అర్జునే కావాలనుకునే వసుమతి దూరం ఎంత వేరు చేసినా వసుమతే కావాలనుకున్న అర్జున్ మరోవైపు ఈ ముప్పై ఏళ్లలో మనుషుల్లో టెక్నాలజీయే పెరిగిందో కన్ఫ్యూషనే పెరిగిందో నాకు అర్థం కాదు